తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో మంగళంకు చెందిన ప్రజాదరణ పొందిన నాయకురాలు నల్లాని నిర్మల ఈ రోజు దాదాపు వంద మంది మహిళా కార్యకర్తలతో ఉమ్మడి జిల్లా జనసేన ఇన్ఛార్జ్ హస్తకళ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి పార్టీలకు సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో డాక్టర్ పసిపిలేడి హరిప్రసాద్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను విశ్వసించి పార్టీపై నమ్మకంతో మరియు అభిమానంతో ఇంతమంది వీర మహిళలు రావడం చాలా సంతోషం ఉన్నారు మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ అదే విధంగా రాజకీ రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు ఈ రోజు చాలా మంగళం అంబేద్కర్ కాలేజీ నుండి నిర్మలమ్మ గారు జనసేన పార్టీలో చేరడం అలాగే నిమ్నంతో పాటు యాభై మంది మహిళలు యువకులు కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని జనసేనలో బలంగా పనిచేస్తామని మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం చాలా సంతోషం ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వైపు చూస్తున్నారు ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేనలో చేరికలు భారీగా ఉన్నాయి ఖచ్చితంగా రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత స్థాయి పరిపాలన మనం చూడబోతున్నాం రాజకీయాలు పక్కుదా పక్కదారి పట్టినప్పుడు రాజకీయాలను ఒక గాడిలో పెట్టి రాజకీయం బాగుంటేనే కానీ రాష్ట్రం దేశం అభివృద్ధి చెందాలనే ఒక గొప్ప ఆలోచనతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు నిలకడగా నిబ్బరంగా ఆశయాలతో ఆశయంతో సహనంతో అడుగులు ముందుకు వేస్తూ ఈరోజు ఒక్కడుగా రెండు వేల పద్నాలుగులో ప్రయాణం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కోట్లాది మంది ప్రజలు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆయన్ను అభిమానించే విధంగా ఒక గొప్ప నాయకుడిగా ఆయన్ను ఆరాధిస్తున్న రోజు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రజలకు ఎంతో చేయాలని ఆశయంతో ఉన్నారు అలాగే రాష్ట్ర పరిరక్షణ దేశ పరిరక్షణ కూడా మనకు అంతే ముఖ్యమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఒక్కరితో మొదలైన ప్రయాణం ఈరోజు ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క సీట్లు గెలిచి రెండు ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు తెచ్చుకున్న ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారి కూడా అత్యంత సన్నిహితుడు పవన్ కళ్యాణ్ గారిని దేశమే దేశ ప్రజలే చెప్పే వరకు పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు ఆయన వినయం ఆయన విధేయత ఆయన సహనం ఆయన పట్టుదల ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఇవన్నీ కూడా ఆయన ముందుకు నడిపిస్తున్నాయి రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నత స్థాయిలో చూస్తామని ఆశిస్తూ అలాగే నిర్మలమ్మ తను పవన్ కళ్యాణ్ గారి ఆశయాల వెంటూ పనిచేస్తానని చేరడం చాలా సంతోషం మొదలత గారు అలాగే మన జీడి నెల్లూరు ఇన్ఛార్జ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ మన పున్న యగంధర్ గారు కూడా ఈ యొక్క చేరికల సమయంలో ఉండడం చాలా సంతోషకరం ఖచ్చితంగా జనసేనను ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చిన ఎమ్మలమ్మ గారికి మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై జనసేన జై పవన్ క్యాన్ జై హింద్